తక్కువ పెట్టుబడిలో నెలకు యాభై వేల నుండి పది లక్షలు సంపాదించాలనుకుంటున్నారా? ఈ వెబినార్లో జాయిన్ అవ్వండి.
నమస్తే. ఈ మధ్య కాలంలో ఉన్న ఈ నేరాలు ఘోరాల్లో పోలీసులకి సవాలుగా నిల్చున్న కేసులు డ్రగ్ కేసులు. అంటే ఇన్ని రకాల ప్రికాషన్స్ పోలీసులు తీసుకున్నా to prevent the drug culture. ఓ సామెత ఉంది, శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలని. అలాగే రకరకాల పద్ధతుల్లో ఈ డ్రగ్ మాఫియా అనేది జరుగుతూ ఉంది. కానీ అన్ఫార్చునేట్గా కింగ్ పిన్ ఎవరో ఈ పోలీసులు పట్టుకోలేకపోతున్నారు. అంటే ఎక్కడి నుంచి సరఫరా అవుతుంది, వీరికి రింగ్ లీడర్ ఎవరు అంటే మన దేశంలోనే ఉన్నారా, లేదంటే మన రాష్ట్రంలో ఉన్నారా, లేదంటే విదేశాల నుంచి వస్తున్నాయా? ఇవన్నీ ఈ రింగుని చేర్చటంలో పోలీసులు ఇప్పటివరకు సఫలీకృతులు కాలేకపోతున్నారు. అంటే ఎందుకు ఈ కార్యక్రమం గురించి చెప్పడం జరుగుతుందంటే, పబ్బులకి లేదా పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉన్నవాడికే పరిమితమైన ఈ డ్రగ్ కల్చరు ఇప్పుడు స్లోగా స్కూల్స్ కూడా పాకుతూ ఉంది. అంటే చాక్లెట్ రూపంలో, అదర్ వేస్లో కూడా చిన్నపిల్లల దగ్గరికి చేరుతున్నాయి. అంటే ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే, ఓ చాక్లెట్ తినాలి, ఇది నిజమైన చాక్లెటా లేదంటే డ్రగ్ మిక్సర్ చాక్లెటా అనే యొక్క సందేహాలు వస్తున్నాయి. అంటే ఈ డ్రగ్ మాఫియా ఎంత లోతుగా పాతుకుపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఈ పోలీసులు ఎప్పుడు రైడ్ చేసినా వీళ్ళ దగ్గర ఇంత దొరికింది, వాళ్ళ దగ్గర అంత దొరికింది అంటున్నారు తప్పితే ఈ రోజు వరకు ఓపెన్గా అడుగుతున్నారు, బలాని డ్రగ్ కేసులో వీడికి ఇన్నేళ్ళు శిక్ష అనే కేసులు చూపించమనండి. అంటే వీళ్ళు పట్టుకుంటున్న కేసుల సంఖ్యకి కన్విక్షన్ పడుతున్న కేసుల సంఖ్యకి కంపారిజన్ లేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పది కేసులు పట్టుకుంటే డ్రగ్ కేసులు ఒక కేసులు కూడా కన్విక్షన్ పడుతుందా అనేది ప్రశ్నార్థకం. అలా తయారైంది. ఎందుకు అలా తయారైంది అంటే సిస్టంలో ఉన్న లోపాలు కాదు, వీళ్ళకి దా పర్టికులర్ ఇష్యూ మీద నాలెడ్జ్ లేకపోవటం. అంటే ఎన్డీపీఎస్ యాక్టు ఈ ఫాల్స్ కేసులు ప్రజలు ఇరుక్కోకూడదని చాలా చక్కటి గైడ్ లైన్స్ ఇచ్చింది. అంటే ఈ రోజుకి మన న్యాయ సిద్ధాంతము, న్యాయ సమీక్ష తొంభై తొమ్మిది మంది దోషులు తప్పించుకోవచ్చు, కానీ ఒక మంచివాడు శిక్ష పడకూడదనే సిద్ధాంతం మీద నడుస్తున్నది కాబట్టే అంత మెకానిజం ఇవ్వటం జరిగింది. అంటే మీరు అరెస్ట్ అయినప్పటి నుంచి ఛార్జ్ షీట్ వరకు చూస్తే there are so many loopholes. ప్రాపర్గా సీజర్ రిపోర్ట్ ఉండదు, ప్రాపర్గా పంచనామా రిపోర్ట్స్ ఉండవు, విట్నెస్ స్టేట్మెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అందరికీ తెలుసు statement before the police is not admissible అని చెప్పి.
అఫ్ కోర్స్ గెజిటెడ్ ఆఫీసర్ సమక్షంలో చేస్తారు. సెక్షన్ ఫిఫ్టీ ఎన్డీపీఎస్ యాక్ట్ కింద అరెస్ట్ చేసి దాని మీద చర్యలు తీసుకుంటారు. Even though it is not admissible. కోర్టుకు వచ్చి ఇదే సాక్ష్యాన్ని ప్రాపర్గా రీప్రొడ్యూస్ చేస్తేనే దాన్ని పరిగణలో తీసుకోవడం జరుగుతుంది. సో చట్టంలో ఉండే లూప్ హోల్సే wisdom of this kind of accused persons. So అదే మెయిన్ శిక్ష పడిన వాళ్ళ యొక్క నేర చరిత్ర ఏ రకంగా ఆ కేసు ప్రూవ్ చేసామనే మెకానిజం పోలీస్ వ్యవస్థలో లేదు. ఏదో అరెస్ట్ చేసినప్పుడు ప్రెస్ మీట్ పెట్టాం, వాడికి ముసుగులు కప్పటం, వెనక పోలీసు అందరూ కూర్చొని ఎందుకంటే ఈ రకంగా ఈయన్ని పట్టుకున్నాం, వీడి బ్యాక్గ్రౌండ్ ఇదంట, ఓ చదవటం, హడావుడి చేయటం జరుగుతుంది. Exactly I'm openly telling, after three days ఆ కేసు గురించి ఎవరు మాట్లాడరు. ఆ కేసు గురించి మాట్లాడాడు ఎవడు ఉండడు. అలాగే వాడు శిక్ష పడింది అనుకుందాం, ఆ రోజు ఎవరు ప్రెస్ మీట్ పెట్టరు, ఎక్కడో చిన్న కాలం వస్తుంది పేపర్లో, అలాగే టీవీలో కింద స్క్రోలింగ్ వస్తుంది. సో ఈవెన్ టీవీలు కూడా ఆ గతంలో ఆ కేసు అరెస్ట్ అయినప్పుడు చేసిన హంగామా మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకొచ్చి, ఇదిగో ఇప్పుడు వీడు అరెస్ట్ అయ్యాడు, ఈ రకంగా పోలీసులు అరెస్ట్ చేశారు, ఈ రకమైన క్వాంటిటీ వీడి దగ్గర సీజ్ అయింది, పోలీసులు వీడి మీద నేరాన్ని రుజువు చేశారు, వీడికి పదేళ్ళు శిక్ష పడింది అనే ఒక దాఖలాలు చెప్తే అట్లీస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ పర్సెంట్ జనాల్లోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అదేం ఉండదు. Not only N D P S cases, ఏ కేసుల్లో కూడా శిక్ష పడ్డ తర్వాత దాని మీద పోలీస్ యంత్రాంగం కానీ మీడియా కానీ సమీక్ష చేయదు. చూసుకోండి మీరు, వెరీ రేర్. సో ఎప్పుడైతే శిక్ష పడిన దాఖలాలు ప్రజలకు తెలియదో people take it granted. Okay, మనం ఏదైనా చేసుకోవచ్చు, నాకేం కాదు, law takes its own course of time to punish. అప్పటికి ఎన్నో మారిపోతాయి. అందుకే చాలా వాటిలో చెప్తుంటారు, ఈరోజు ఉరితీసిన, ఉరితీయమని ఆర్డర్ ఇచ్చిన డిస్ట్రిక్ట్ కోర్టు ఉరితీసే పవర్ ఉందా? లేదు. It takes its own course of time. What is the ఫైదా? మళ్ళీ వాడు సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసుకుంటాడు. సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసుకుంటే ఉరి శిక్షను యావజ్జీవ కారాగార శిక్షగా మారుస్తుంది. మళ్ళీ వాడు అక్కడి నుంచి సుప్రీంకోర్టుకి వెళ్తాడు. సో సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు మళ్ళీ Supreme Court itself may or may not modify the punishment. లేదు ఉరి శిక్ష కన్ఫర్మ్ చేసింది అనుకుందాం, వాళ్ళు మళ్ళీ రివ్యూ చేసుకుంటారు, ప్రెసిడెంట్ క్షమాభిక్ష పెట్టుకుంటారు. సో ఇంత మెకానిజం మనకు ఉన్నప్పుడు at the same time how do you expect the control of crime? One year లోపల, అంటే కొత్త చట్టం చెప్తుంది, ఆశ్చర్యంగా నవ్వొస్తుంది, మూడేళ్ళ లోపల మీరు కేసు పరిష్కరించాలి అని. అంటే కొత్త చట్టాలే మూడేళ్ళ లోపల కేసులు పరిష్కరించాలి. మూడేళ్ళ లోపల కేసులు పరిష్కరించినా సంతోషమే. ఎందుకు పరిష్కరించలేకపోతున్నాయి అంటే మనలోనే లోపం ఉంది. వాయిదాలు ఒకటి, సాక్షులు టైంకి ప్రవేశపెట్టకపోవటం, సాక్షులు కోర్టుకు వచ్చిన రోజున జడ్జి గారు సమయాభావం వలన వాటిని తీసుకోకపోవటం, అలాగే రెండు మూడు సార్లు కోర్టుకు రావటం అనేది సాక్షులకు ఇబ్బందికరంగా మారటం, అక్కడ తగిన ఫెసిలిటీస్ లేకపోవటం, తగిన భద్రత లేకపోవటం, వాళ్ళ ఎంప్లాయీస్ అయితే సెలవు దొరక్కపోవటం, ఇట్లాంటి రకాల ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉండబట్టే ఒక కేసు డిసైడ్ అవ్వటానికి ఇంతకాలం పడుతున్నది. అది సో ఈ డ్రగ్ కల్చర్ అనేది పెరిగిపోతున్నది. అంటే ఈ డ్రగ్ కల్చర్ మీద మేము ఉక్కు పాదం మో పాదం మోపుతాం, ఆ పాదం మోపుతాం, బాగానే ఉంది. నేను బోల్డ్ చెప్తాను సభాముఖంగా మీడియాలో, పవర్ ఉంటే నాకు నేను చాలా చెప్తాను. Practically where is the implementation? ఈ పట్టుకున్న వాళ్ళని ప్రాపర్గా ఎంక్వైరీ చేసి కింగ్ పాయింట్ ఎక్కడో పట్టుకోగలిగారా ఈరోజు వరకు? ఉత్తరాంధ్ర సైడ్ అన్నీ గంజాయి తోటలు ఉన్నాయంటారు, ఉత్తర తెలంగాణలో గంజాయి తోటలు ఉన్నాయంటారు, సెటిలైట్ ద్వారా మేము చూస్తూనే ఉంటారు. మీరు డిమాలిష్ చేస్తున్నారు, అయిపోతుంది, పీకేస్తా అయిపోద్ది, మళ్ళీ మొలుస్తాయి. అంటే ఏ ప్రాబ్లంకి ఒక పక్కా సొల్యూషన్ ఎప్పుడు లేకుండా పోతుందో ఇట్లాంటి నేరాలు అడ్డు అడ్డు అదుపు లేకుండా జరుగుతాయి. drugs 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 ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు రకరకాల మార్గాల్లో. అంటే పోలీసులు ఎన్ని రకాలుగా దీన్ని సీజ్ చేయడానికి అవకాశం ఉందో వాటన్నింటినీ తప్పించుకొని ట్రాన్స్పోర్ట్ చేయడానికి కూడా వాళ్ళు అన్ని రకాల మార్గాలు అవలంబిస్తున్నారు. అలాగే దీని మీద ప్రాపర్ అవగాహన లేని సిబ్బంది ఎక్కువ ఉంటారు, పోలీస్ సిబ్బంది ప్రాపర్ ప్రాపర్ అవగాహన ఉండదు, ఏదో డ్రగ్ అనగానే తేవటం. అలాగే ఆ drugs ని కన్ఫర్మ్ చేసే మెకానిజం చాలా లేటుగా నడుస్తుంది. ఇది ఏ కైండ్ ఆఫ్ డ్రగ్గు, ఇది కమర్షియల్ క్వాంటిటీగా, నార్మల్ క్వాంటిటీగా, ఈ క్వాలిటీ చేసే ఏమీ లేదు. So what I'm trying to impress the viewers, ఈ డ్రగ్ కల్చర్ అనేది పెరిగిపోతూ ఉన్నప్పుడు it is our moral responsibility to ensure the movements of our children irrespective of their studies. వాళ్ళు సెవెంత్ క్లాస్ చదువుతున్నా, ఇంజనీరింగ్ చదువుతున్నా, it is our social responsibility to check the credentials of our children. నా పిల్లాడు మంచోడు, నా పిల్లాడు ఇలాంటి పనులు చేయడు, ఎవరో ఏదో చెప్తే పడిపోడు అని మనం పొరపాటు కూడా అనుకోవద్దు. సో డెఫినెట్గా it requires our own caution on our children. అంటే స్కూల్కి వెళ్తున్నావు, కాలేజ్కి వెళ్తున్నావు, ప్రిన్సిపాల్ చూసుకుంటారు కదా, ట్యూషన్ పంపిస్తావు, మాస్టర్ చూసుకుంటారు కదా అంటే కాదు. మన పిల్లలు ఎక్కడ తిరుగుతున్నారు ఏంటి నీ యొక్క మూమెంట్ మనం ప్రాపర్గా అబ్జర్వ్ చేస్తూ, అలాగే వాళ్ళని చెక్కు క్రాస్ చెక్కు చేయించి, అమ్మో మా నాన్న నా మీద ఒక ఐ పెట్టాడు కాబట్టి నేను ఏదైనా చేస్తే మా నాన్నకి దొరికిపోతాను, నాకు ఇబ్బంది అవుతుంది అనే ఒక భయాన్ని మీరు ఎప్పుడైతే పిల్లలకు కలిగించగలుగుతారో అప్పుడే చిల్డ్రన్ will be careful. లేకపోతే ఏముంది, అమ్మా నాన్న వర్కింగ్ పర్సన్స్ అయితే వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు, పిల్లల బిజీలో పిల్లలు ఉంటారు, యాక్టివిటీ జరిగిపోతుంటాయి. ఈ మధ్య చాలా చోట్ల చూశాను, పేరెంట్స్ ఇద్దరు ఎంప్లాయీస్ లెవెన్కి వెళ్ళిపోయి లెవెన్ టు త్రీ ఇంట్లో కూర్చొని వీళ్ళే ఇంట్లో కూర్చొని మందు బీర్లు తాగటం, ఇట్లాంటి drugs చేసుకోవటం అనేది కామన్ అయిపోతూ ఉంది. అంటే మనకు తెలియకుండానే మనకున్న ఫైనాన్షియల్ ఇన్కన్వీనియన్సెస్ మన ఇబ్బందులు పెడతాయి. ఆ డ్రగ్ కల్చర్ పెరుగుతున్నది. అంటే ఇప్పుడు స్కూళ్ళలో పెట్టాల్సిన ఆవశ్యకత, అలాగే అవేర్నెస్ క్లాసులు, our responsibility also we should feel. అంతేగాని సొసైటీకి వదిలేసి పోలీస్ చూసుకుంటుంది, స్కూల్లో చూసుకుంటారు, గవర్నమెంట్ చూసుకుంటారంటే ఏమీ ఉండదు. So my appeal to all the parents, please check your children's movements, with whom they are moving, where are they are moving, what are their timings, what they are doing after college or after school, at what time they are reaching, and go and consult their teachers on at least monthly basis about the credentials of your children, so on and so forth. ఎందుకంటే ఒక్కసారి ఈ drugs అలవాటు పడి అదుపు తప్పారంటే indirectly we are responsible person to ruin their life. మీరు డీ అడిక్షన్ సెంటర్స్ వగైరాలు ఎన్ని పెట్టినా కూడా ఒక స్టేజ్ వచ్చిన తర్వాత it is very difficult to control. యువత ఈ రకంగా పాడైపోతున్నది అంటే it is lacking of proper supervision on them. But keep your children to ensure your support till they attain majors as well as settle in their employment or in their studies. నమస్కారం.